Hello, welcome back to my channel. ఈరోజు cheruvu chepala pulusu చేశానండి. ముందుగా చేప ముక్కల్ని నీట్గా కడుక్కొని, సన్ని కూడా నీట్గా కడిగి పక్కన పెట్టి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఒక మూకుడు తీసి పొయ్యి మీద పెట్టి దానిలో సరిపడినంత ఆయిల్ వేసి అందులో ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి గుత్తుల్లా కోసుకొని వేసుకుంటే బాగుంటాయి, కారం దిగుతుంది. అలాగే కడిగి ఉంచుకున్న చేప ముక్కల్ని దానిలో వేసుకోవాలి. వేసుకొని దానికి కారం 3 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, తక్కువ వేస్తే బాగోదు. తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత గరం మసాలా వేసుకొని కొద్దిగా కలిపి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి ఉడికిన తర్వాత చింతపండు పులుపుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి మూత పెట్టి కొద్దిసేపు బాగా మరిగిన తర్వాత దానిలోని చేపసేన ఉంది కదా, చేపసేన పులుపులో వేసుకోవాలి. వేసుకుంటే బాగా మరుగుతుంది. అది పులుపు, కారం, మసాలా అన్నీ ఎక్కి బాగుంటుంది. చేపసేన పులుసులో వేసుకుంటే ఫ్రై చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు. చేపసేన అంటే చేప గుడ్లు ఇవి చాలా బాగుంటుంది. వేసుకొని బాగా మరిగిన తర్వాత తిప్పాలి. చేపసేన ఒక సైడ్ ఉడికిపోయిన తర్వాత మళ్ళీ సైడు తిప్పి మళ్ళీ ఉడకనివ్వాలి. ఉడికి బాగా ఉడికిన తర్వాత దించుకోవడమే. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, ఒక లైక్ ఇవ్వండి. Watching for my video.